ఆర్యవైశ్యుల సంక్షేమమే లక్ష్యంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం పనిచేయాలని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం బృందావనం కళ్యాణ మండపంలో కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అధ్యక్షుడిగా తటవర్తి రమేష్తో పాటు మిగిలిన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన MLA కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆర్యవైశ్యుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేయాలని వివరించారు. అంతేకాక పేద ఆర్యవైశ్యులు వివాహం చేసుకున్న సమయంలో వారికి ఆర్థిక సహాయం అందించాలని సూచించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కావలి ఆర్యవైశ్యులు తన గెలుపుకు అందరూ కృషి చేయడం జరిగిందని వివరించారు. వారికి ఏ సమస్య వచ్చినా తాను అండగా ఉంటానని వివరించడం జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన తటవర్తి రమేష్తో పాటు మిగిలిన సభ్యులను కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సన్మానించారు. అంతకుముందు MLA కృష్ణారెడ్డిని తటవర్తి రమేష్ దంపతులతో పాటు వారి పిల్లలు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఏదైనా బాధలు వచ్చినా మళ్ళా
ముద్దు బిడ్డలు, భారతదేశ వ్యాపార సంస్థ సృష్టికర్తలు, కావలి అభివృద్ధిలో ప్రదాతలు ఆర్యవైశ్యులు. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా సమాజంలో ఒకవైపు దేవుడిని, ఇంకొక వైపు అన్నదానాన్ని పెడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆర్యవైశ్యులు. గుడి కట్టారు అంటే అది ఆర్యవైశ్యుల యొక్క పాత్ర ఉండేది. సత్రాలు కట్టారంటే ఆర్యవైశ్యుల పాత్ర ఉండేది. బాటసారులకు రోడ్డు పక్కన అన్నం పెట్టిన కుటుంబీకులు వైశ్య కుటుంబీకులు, వాసవి మాత బిడ్డలు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో రాజకీయ చిత్రపటంలో వైశ్యుల యొక్క పాత్ర చాలా గొప్పది. మిగతా పట్టణాల్లో వైశ్యులు రాజకీయంగా ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ కావలి చక్కా సత్యం మొదలుకుని నిన్నటి గ్రంథి యానాది శెట్టి వరకు, నేటి అల్లక్యమ్మ వరకు, రేపటి ఎంతో యువ నాయకులు కాబోతున్న నాయకులు అందరూ కూడా కావలి నుంచి కావలి ప్రాంత అభివృద్ధికి ఎంతో మంది కృషి చేసినటువంటి వ్యక్తులు వైశ్యులు.
ఈ కుటుంబంతో నాకు ఒక మమేకం ఉంది, ఒక అనుబంధం ఉంది, నాకంటూ మీ కుటుంబంలో ఒక గుర్తింపు ఉంది. అందులో భాగమే మొన్నటి ఎన్నికల్లో కావలి నియోజకవర్గంలో వైశ్య కుటుంబీకులు అందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, మీ బిడ్డగా నన్ను అభిమానించారు. నాకు మంచి మెజార్టీని ఇచ్చే దాంట్లో మీ సంకల్పం, మీ ఆలోచన, మీ దృఢత్వం అన్నీ కూడా కలగలిపి నిన్నటి 31,000 ఓట్ల మెజార్టీలో కావలి వైశ్యుల యొక్క పాత్ర చాలా గొప్పది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను వచ్చిన తర్వాత ఆర్యవైశ్యుల యొక్క అధ్యక్ష పదవి, అదేవిధంగా బులియన్ మర్చెంట్ లేదా పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ అన్నీ కూడా మన ఇంటి వాడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యేతో అనుకూలమైన వ్యక్తుల్ని మనం పెట్టుకుంటే అన్నీ కూడా మనకి కాపు కాస్తారనే ఉద్దేశంతో నిన్నటి రోజున బులియన్ మర్చెంట్ అధ్యక్షుడిగా రాజాని కానీ, పాన్ బ్రోకర్స్ అధ్యక్షుడిగా రమేష్ని కానీ, అదేవిధంగా ఆర్య సంఘం అధ్యక్షుడిగా మా పటవర్తి రమేష్ని మీరందరూ కూడా ఎన్నుకున్నందుకు మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. ఒక హుషారైన వ్యక్తి, చిన్న పదవికైనా ఎక్కువ వన్నె తెచ్చాలని తపన పడే వ్యక్తి రమేష్. దుడుకుతనం ఉంది కానీ మనసులో కల్మషం లేని వ్యక్తి రమేష్. స్పీడు, అందరూ నా వెనకే ఉండాలి, నాతో నడవాలని ఆతృతలో అప్పుడప్పుడు అలా పోతాడే తప్ప మంచి మనసున్న వ్యక్తిని మీరు గెలిపించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. కావలిలో ఆర్యవైశ్య సంఘం ఇప్పటి వరకు కూడా భవనం లేదు, ఏదో ఉడతాబద్దిగా ఒక అధ్యక్ష పదాన్ని ఎవరో ఒకరికి ఇవ్వటం జరుగుతుంది. ఈ రమేష్ ఆధ్వర్యంలో కావలిలో ఆర్య వైశ్యులు కూర్చొని మాట్లాడేదానికి ఇప్పటి వరకు ఉన్న వాసవి మాత గుడి కాదు, కావలిలో ఒక మీ కమ్యూనిటీ హాలు ఏర్పరచమని నేను రమేష్ గారికి గతంలోనే తెలియజేశా. అదేవిధంగా మన కమ్యూనిటీలో పేదవాళ్ళు ఎవరికైనా పెళ్లి జరుగుతుంటే వారికి కొంత ఆర్థిక సాయం చేసేటువంటి ఆలోచన కూడా తీసుకురమ్మని కూడా నేను రమేష్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. గతంలోకి భిన్నంగా, గతంలో జరిగిన అధ్యక్షులకు భిన్నంగా వారందరూ ఒక్కొక్క ప్లాట్ఫారం ఎన్నుకుని ఒక్కొక్క రకమైన కావలికి సేవ చేస్తే రమేష్ తప్పకుండా ఈ కాల పరిమితి నాకు తెలియదు, కానీ వారి ఆధ్వర్యంలో కావలి వైశ్యులకి ఎంతో కొంత మేలు చేకూరుతుందని ప్రగాఢమైనటువంటి నమ్మకంతో నేనున్నానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అయితే నా మిత్రుడు రమేష్ కూడా తెలియజేస్తున్నా, నువ్వు సంఘం పనులు చూడు, రాజకీయ పనులు చూడటానికి అలక్ష్యం ఉంది. ఇంకా చాలామంది యువకులు పార్టీ నాయకత్వాన్ని చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. నీ సంఘాన్ని రాజకీయంలోకి తీసుకొస్తే నీ సంఘం దెబ్బతింటుంది. ఎందుకంటే మన వైశ్యుల్లో కూడా వైసీపీ వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు. నిన్ను ఒక కమ్యూనిటీకి అధ్యక్షుడిగా పెట్టుకున్నప్పుడు నువ్వు రాజకీయాలకు అతీతంగా కావలి వైశ్యులకు సేవ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నాకు మిత్రుడే, నేను ఎమ్మెల్యేనే, ఎల్లవేళలా అతన్ని కాపు కాసుకునేదానికి నేను సిద్ధంగానే ఉంటా. అతను తప్పటడుగు లేస్తే హెచ్చరిస్తా, అతను మంచి పని చేస్తే అప్రిషియేషన్ చేస్తా. ఎన్నంటే ఎప్పుడు అతనికి ఉన్నప్పుడు కూడా రాజకీయానికంటే కూడా నువ్వు కుల ప్రాతిపదిక మీద ఈ కావలి వైశ్యులకి అండగా మాకు ఇబ్బంది వచ్చింది, కులంలో చెప్పుకోలేని బాధలు వచ్చిన నాడు తప్పకుండా రమేష్ అనే వ్యక్తి ఉన్నాడనేటట్టుగా నువ్వు కుల ప్రాతిపదిక మీద చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టీలను చూడకుండా కులాన్ని అభివృద్ధి చేసేదానికి, వాసవిమాత గౌరవాన్ని పెంచేదానికి, ఆర్య వైశ్యులు అంటే కావలిలో అన్ని కులాలు, మతాలు, వర్గాల వరకు స్నేహపూర్వకంగా వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులుగా ఉన్నప్పుడు వాళ్ళకి అండదండలుగా ఉండాలని ఈ సందర్భంగా రమేష్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మా రామకృష్ణ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. మంచి కుర్రవాడు, తప్పకుండా వారి ఆశలో. అదేవిధంగా సెక్రటరీ చక్రి మన సెక్రటరీ ఆయన ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. ఇంకా చాలామంది మా నాగేశ్వరరావు గారు కావలికి వైశ్యుల కోసం నిరంతరం తపన పడేటువంటి మా ఓలేటి నాగేశ్వరరావు ఎప్పుడు కూడా గ్యాలరీలోనే కూర్చుంటాడు, స్టేజీల మీద కూర్చోడు. ముఖ్యంగా శ్రీకాంత్ మన రమేష్ గారిని అధ్యక్షులు చేయడంలో శ్రీకాంత్ ఎనలేని కృషి చేశాడు. అదేవిధంగా ఇంకా చాలామంది దీనికి సంబంధించి అమర మా మారుతి గారు, ఇంకా చాలామంది శ్రీరామ్ మాల్యాద్రి గారు, మోడర్న్ స్టోర్ నరసింహ గారు, గౌరవ అధ్యక్షులుగా సలహాదారులుగా ఉండబోయేటువంటి హనుమాన్ శెట్టి శివ గారు, ఇంకా ఉన్నటువంటి సత్యం గారు, చాలామంది దీంట్లో పాలు పంచుకొని మొట్టమొదటి ఒక యువకుడికి ఇచ్చారు. తప్పకుండా ఈ అభివృద్ధి పథంలో నడుపుతాడనే విశ్వాసంతో, నమ్మకంతో నేను కూడా ఉన్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంజీ టైంలో ఒక చాంతాడంత పదవులు ఇచ్చారు. మా రమేష్ టైంలో 70 మందికి సభ్యులుగా 40 మంది గెలిపించుకున్నారు, 70 మంది సభ్యులకి పదవులు ఇచ్చారు. అందరి పదవులకి న్యాయం చేకూర్చి ఇంకొకసారి ఆర్యవైశ్య సభ అంటే ఇంకా ఇక్కడంతా ఆర్యవైశ్యులే కాదు అందరూ వచ్చారు. అలా కాకుండా ఆర్యవైశ్యులు ఇంకా నమ్మకాన్ని బాధ్యతను పెంచి అన్నిట్లోనూ నువ్వు రాజకీయాలకు దూరంగా ఉండి వాళ్ళందరికీ కూడా కుల ప్రాతిపదిక మీద సేవ చేయాలని చెప్పి సందర్భంగా వారిని ఆశీర్వదిస్తూ నా మిత్రుడు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు అయినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.